హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 23వ తేదీ ఆగస్టు నెల 2025 అండి. ఈ రోజు ఈ వీడియోలో అయితే అనంతపూర్ మార్కెట్లోని బత్తాయి ధరలు మరియు అనంతపూర్ మార్కెట్లోని టమాటా ధరలు అయితే తెలుసుకుందామండి. ముందుగా టమాటా ధరలు చూసినట్టయితే మనం గత 2 రోజుల నుంచి అయితే కొద్దిగా అయితే తగ్గుతుందండి టమాటా ధరలు అయితే. వాటి కారణాలు ఏంటి అంటే పూర్తి క్లారిటీ అయితే లేదు. అయితే అమావాస్య అని కొందరు, మరి గణేష్ ఫెస్టివల్ వస్తుంది వాటి కోసం అయితే అని కొంత అయితే అంటున్నారు. మరి ఆ కారణాలు పూర్తి నిజమా కాదా అనేది కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే. మరి ఈరోజు అనంతపూర్లో వచ్చేసి టమాటా వచ్చేసి సూపర్ టాప్ వచ్చేసి 500 నుంచి 550 లోపు మధ్య అయితే సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది అనంతపురంలో ఉన్న టోటల్ మండీల్లో. మరి యావరేజ్ ప్రైస్ అయితే కొద్దిగా తగ్గాయండి, టాప్ కూడా తగ్గినట్టే మనకైతే సమాచారం. ఎందుకంటే గత వారం క్రితం కావచ్చు, 5 రోజుల క్రితం కావచ్చు, 600 700 కూడా సూపర్ టాప్ వెళ్ళేవి. మరి నిన్న ఈరోజు మీద అయితే కొద్దిగా రేట్ అయితే తగ్గుతుందండి. మరి అనంతపురం మార్కెట్లోనే బత్తాయి ధరలు చూసినట్టయితే ఈరోజు నిన్నటికంటే కొద్దిగా స్టాక్ అయితే తగ్గిందండి ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి నిన్నటి రోజు అయితే 950 టన్నుల నుంచి కాదండి, సారీ, 1000 టన్నుల పైగా అయితే రావడం జరిగింది, 1100 టన్నుల దాకా. మరి ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కేవలం 900 టన్నులు అయితే మాత్రమే రావడం జరిగింది. అనంతపురం మార్కెట్కి 900 టన్నులు మాత్రమే బత్తాయి ధర కాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 9000 నుంచి మొదలైందండి. యావరేజ్గా చూసినట్టయితే మనం 10,000 నుంచి 14, 15,000 మధ్య ఎక్కువ ప్రైస్ అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనికాయలు అంటే 18,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో 18,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్.